అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ Raavuri Bhardwaja గారు రచించిన పాకుడు రాళ్ళు అనే నవలలోని మొదటి భాగాన్ని వినేద్దామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ఈ పాకుడు రాళ్ళు అనే నవల సినీ జగత్తులోని వ్యక్తుల అంతరాలను ప్రతిభావంతంగా బొమ్మ కట్టించిన తొలి ప్రయోగం. అంతేకాకుండా అత్యున్నత జ్ఞానపీఠ పురస్కారం పొందిన నవల కూడా. మాధవరావు చెప్పిన కథ ఇది. మంజరి కథ కాదు, నా సొంత గొడవ. మీకు పత్రికలు చదివే అలవాటుందా? 15 సంవత్సరాల క్రిందట నవ్యాంధ్ర కళామండలిని గురించి పత్రికల్లో చదివే ఉంటారు. బహుశా మీకు జ్ఞాపకం ఉండదనుకుంటాను. రేపెప్పుడన్నా ఏ మహానుభావుడన్నా అవతరించి ఆంధ్ర నాటకరంగ క్రమానుగతాభివృద్ధిని గురించి వ్యాసం రాయటమే జరిగితే అందులో నవ్యాంధ్ర కళామండలిని గురించి తప్పకుండా పేర్కొని తీరాలి. ఎందుకంటే అటు పాతకాలపు నాటకాలకు ఇటు కొత్త రకం నాటకాలకు మధ్య సమయంలో ఈ మండలి అవతరించింది. పాత నాటకాల మీద జనానికి మోజు తగ్గిపోయింది. కొత్త నాటకాలంటే నమ్మకం కుదరలేదు. అది పరిస్థితి. నాకేమో నాటకాలంటే ఆపేక్ష ఉన్న మాట నిజమే. ఎంతకాలమని శ్రీకృష్ణ రాయభారం, పాండవోద్యోగ విజయాలు, గయోపాఖ్యానం, సారంగధర ఆడుకుంటూ ఉన్న సమాజాలు చాలా ఉన్నాయి. వాళ్ళని కాదని మా నాటకాలు చూడటానికి జనం రాలేదంటే అది అక్షరాల మా తప్పే. మా ఊళ్ళో ఉన్న కవిని పట్టుకుని కొత్త నాటకం ఒకటి రాసి పెట్టమన్నాం. అతగాడేమో నా వల్ల కాదన్నాడు. నాటకం రాయటం అట్టే కష్టం కాదని, ప్రయత్నిస్తే రాయగలవని అతనికి నచ్చచెప్పాం. అప్పటికి సరే అన్నాడు. కాని చివరకు వేసిన గొంగడి మాత్రం కదల్లేదు. అది కాదురా అబ్బిగా, కథ మేమే ఇచ్చాం కదా. ఒక కథానాయకుడు కథానాయకి ఉండాలి. వీరిద్దరి కులాలు వేరువేరు. కథానాయకుడు భూస్వామి కొడుకు. ఆ భూస్వామి పరమనీచుడు. జీతగాళ్లను అస్తమానం దోచుకు తింటూ ఉంటాడు. వారి శ్రమను పీల్చుకుని మేడలు కట్టేసిన బాపతు. దొంగలెక్కలు రాయటంలో మేటి, కూలీలకు సరిగా డబ్బులివ్వడు. అతని భార్య మహాలక్ష్మి లాంటిది. బ్రాహ్మణుల యందు భక్తిని, పేదల యందు ఆదరాభిమానాలున్నూ కలిగిన మహాసాధ్వి. భర్త మాటను కాదని ఎరుగని ఇల్లాలు. ఆమెకు వెంకటేశ్వర స్వామి వారి దయవల్ల ఒక్కడంటే ఒక్కడే కొడుకు పుడతాడు. వాడే మన కథానాయకుడు. చిన్నతనం నుండి మనవాడు మంచి తెలివైనవాడు. చకచకా పై చదువుల్లోకొచ్చేస్తాడు. ఒక రోజున పట్నం నుంచి ఇంటికొస్తూ పొలాల మధ్య నెత్తిమీద దుత్త పెట్టుకొస్తున్న ఓ అమ్మాయిని చూస్తాడు. ఈ అమ్మాయే కథానాయిక.
ఇది మొదటి అంకం. ముందు ఇంతవరకు డైలాగ్స్ పడే, ఆ తర్వాత సంగతి చూసుకుందాం అని సలహా ఇచ్చాను కవికి. ఇద్దరం కూర్చుని 4 రోజుల పాటు తంటాలు పడి ఇంతవరకు సంభాషణలు రాసి పారేశాం. తెర ఎత్తగానే కథానాయకుని తండ్రి పెట్టి బూర్జువా వేషంలో అటూ ఇటూ కోపంగా తిరుగుతుంటాడు. మీసాలు మెలేస్తూ ఉంటాడు. మధ్య మధ్య సైడ్ వింగ్లోకి చూస్తూ కోపంగా మాట్లాడుతుంటాడు. క్రమంగా నలుగురైదుగురు కూలీలు రావటం, వాళ్ళు కూలీ అడగటం, మనవాడు దొంగలెక్కలు చూపడం, వాళ్ళు కాదనడం, నానా గొడవ జరగటం. కోపంతో మనవాడు తెరలోపలికి వెళ్ళగానే అట్నుంచి కథానాయకుని తల్లి మహాసాధ్వి రావటం, కూలీలందరూ భూదేవి, మహాలక్ష్మి, శాంతమ్మ, బంగారు తల్లి అంటూ దండాలు పెట్టటం, ఆమె కూలీల మాటల్నే మనస్సాక్షిగా నమ్మి వారికి రావలసిన లెక్క ప్రకారం కూలీ డబ్బులిచ్చి పంపేయటం, ఆఖర్న అబ్బా ఇంకా రాలేదే అనడంతో తెరపడుతుంది. రెండవ రంగంలో కథానాయకుడు వాసు, కథానాయిక సుమతి తోవలో ఎదురవుతారు. ఆ పిల్లను చూసి చూడటంతోనే వాసు ప్రేమించేస్తాడు. బూర్జువా కుర్రవాడు అంత పనిచేశాక నేను మాత్రం ఊరుకుంటానా అన్న ధోరణిలో సుమతి అంతకు రెండింతలెక్కువగా ప్రేమించేస్తుంది. ఆ పిల్ల ఆ పిల్లవాడికి సూట్ కేస్ అందిస్తుంది. ఆ పిల్లవాడు ఆ పిల్ల నెత్తిన దుత్త పెడతాడు. ఆ చిన్నవాడటు ఈ చిన్నది ఇటు వెళ్ళిపోతారు. Curtain down. ఇంతవరకు భేషుగ్గానే ఉందనుకోవాయ్, ఆ తరువాత కథనేం చేసేటట్టు అన్నాడు మా కవి. ఇంకా ఏం చేయడమేమిటి? తండ్రి కొడుకుల మధ్య వచ్చే సీన్లో ఘర్షణ తీసుకురావాలి. తండ్రి 50,000 కట్నం, 25 ఎకరాల మాగాణి, ఓ మోటార్ కారు, అదనంగా ఇంకో మోటార్ సైకిలు కాక పై చదువులకు ఇంగ్లాండ్ పంపించే ఏర్పాటు మీద ఓ సంబంధం మాట్లాడుకొచ్చాడు. వాసు ఒప్పుకోడు. తన హృదయం ఏనాడో ఇంకొకరికిచ్చేశానంటాడు. ఇచ్చిందాన్ని తీసుకోవటం తన వల్ల కాదంటాడు. లౌక్యం తెలిసిన తండ్రి అప్పటికూరుకుని ఆ తరువాత వేగు మనుషుల్ని పెట్టి అసలు సంగతి కూపీ తీయిస్తాడు. సుమతి దీనికి ప్రధాన కారకురాలని తెలిసిపోయింది. సుమతి తండ్రి తనకు 600 బాకీ ఉన్నాడు. అదిప్పుడు కట్టమని వాసు తండ్రి నిక్కచ్చి వేశాడు. ఈలోగా అతను ఇంకో కూలీ భార్యను తప్పుడు మాటలనడంతో కూలీలందరూ సమ్మె చేస్తారు. ఆ సమ్మెకు వాసు నాయకుడు. వాసు తండ్రి బస్తీ నుంచి గూండాలను పిలిపించుకొచ్చాడు. వాళ్ళు గ్రామాన్నంతా అల్లకల్లోలం చేస్తూ ఉంటారు. ప్రజలందరూ వాసు తండ్రికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడతారు. కర్ర వెళ్లి గొడ్డలితో చేరడంతో వాసు తండ్రి చేయగలిగిందేమీ లేకపోయింది. చివరికి వాసుకు సుమతికి పెళ్ళవడంతో నాటకం క్లోజ్.
రాత పనులు పూర్తయ్యేసరికే 2 మాసాలు పట్టింది. ఆ తరువాత ఊళ్ళో ఉన్న కుర్రకారుని పోగేసి నాటకం చదివి వినిపించాను. అందరూ బాగానే ఉందన్నారు. కానీ నామమాత్రం సంతృప్తికరంగా లేదు. ఎందుకంటే నాటకమయ్యేలోగా 8 సార్లు తెరపడుతుంది. ఇన్ని రంగాలుండకూడదని నా ఉద్దేశ్యం. కొన్ని కొన్ని సీన్లు పావుగంటను మించి ఉండవు. అటువంటివి వెంట వెంటనే 3 సీన్లున్నాయి. ప్రతి పావుగంటకు తెరపడి లేస్తూ ఉంటే చూసేవాడి ప్రాణం విలవిల్లాడిపోదా మరి? అదీ కాక 3 గంటల సేపు నడిచే నాటకంలో ఒక్క పద్యం లేదు, కనీసం ఒక్క పాట కూడా లేదు. 100 పద్యాలకు ఒక్కటి తక్కువైనా ఒప్పుకోని ప్రేక్షకుల ముందు అసలు పద్యమనేదే లేని నాటకం తీసుకెడితే చూస్తారా? ఈసారి నేనే కూర్చుని నాటకాన్నంతా తిరగరాశాను. మళ్ళా కొత్త నాటకం రాసినంత పనైంది. మొత్తం నాటకాన్ని 4 సీన్లోకి కుదించాను. తెరపడి తిరిగి లేవడానికి మధ్యకాలంలో 5-6 నిమిషాల కన్నా వ్యవధి ఉండకుండా చూశాను. అంటే రంగస్థలంలో పెద్ద మార్పులంటూ ఏమీ ఉండకూడదన్నమాట. కవిని పట్టుకుని 10 పద్యాలు 4 పాటలు రాయించాను. మా వాళ్ళందర్నీ పిలిచి మరోసారి వినిపించాను. బ్రహ్మాండం అన్నారందరూ. మొదటి నాటకము బాగుండి ఇది బాగుండే పక్షంలో మా సమాజానికి అసలు బాగు అంటే ఏమిటో తెలియదేమో అనిపించింది. ఏమైనా ఉన్న మనుషులు వీరు. నాటకాలు ఆడదలుచుకుంటే వీరితో ఆడాలి, లేదా మానుకోవాలి. మరో దారి లేనేలేదు. ఇంతవరకు జరిగింది ఒకెత్తు, ఇక ముందు జరగవలసింది మరొకెత్తు. అంతకుముందు మాలో ఎవరికీ నాటకానుభవం లేనే లేదు. అథవా ఉండడమంటూ జరిగితే అంతో ఇంతో నాకే ఉంది. సూర్యనారాయణ మేస్టారు దగ్గర చదువుకునేటప్పుడు భక్త శ్రీయాళ, సతీ అనసూయ, ధ్రువ విజయం, రాఘవ వనవాసం వగైరా నాటకాలను ఆడిన మాట నిజమే. ఎప్పుడో 15 ఏళ్ల క్రిందట ఆడిన నాటకాల తాలూకు జ్ఞాపకాలు కూడా నాకంతగా ఉపయోగపడలేదు. ఆ రోజుల్లో రంగులకు కూడా మా దగ్గర డబ్బులుండేవి కాదు. కాకి చిప్పలు కాల్చి వేడివేడిగా ఉన్నప్పుడే నీళ్లు చల్లి మెత్తగా నూరేవాళ్లం. ఆ చూర్ణాన్ని వేజలైన్లో కానీ కొబ్బరి నూనెలో కానీ కలిపి ముఖాలకు పూసుకునేవాళ్లం. వెంకట్రామయ్య మాకు మేకప్ చేసేవాడు. విగ్గులను కూడా మేమే తయారు చేసుకునేవాళ్లం. జనపనారను సన్నగా పాయలు పాయలుగా తీసి సిరాలో ముంచి ఎండబెట్టి ఆ పీచుల్నే మడిచి విగ్గుల కింద మార్చుకునేవాళ్లం. తెరలకు బదులు దుప్పట్లు వాడేవాళ్లం. ఏదో అయిందనిపించింది. చూసేవాళ్ల చేత మెప్పులు కూడా పుచ్చుకునేవాళ్లం. కాని అవన్నీ ఇప్పుడెలా కుదురుతాయి? ఆ అనుభవాలు ఈ నాటక ప్రదర్శనలో ఎందుకు పనికిరావు, నాకు బాగా తెలుసు. కాకపోతే ఆ విధంగా నాటకాలు ఆడవలసిన పరిస్థితే కలిగితే అంతకన్నా మానుకోవడమే ఉత్తమం. నాటకం ఆడితే బ్రహ్మాండంగా ఆడాలి, లేదా తోక ముడుచు కూర్చోవాలి, అంతే.
ఇంతా చేసి ఇప్పుడిలా నీళ్లు కారిపోవటం నాకేమీ బావుండలేదు. మనకేం కావాలో నువ్వు చెప్పు, వాటిని సాధించటం నాకు విడిచిపెట్టు అన్నాడు రామచంద్రం. వాడు మాట జారడే గాని అన్న తర్వాత నిలబెట్టుకుంటాడని నాకు తెలుసు. చిన్ని కన్నడు, నాటకం అద్భుతంగా తయారైంది. పేరు కూడా పెట్టేశాను. ఏం పేరు అన్నాడు రామచంద్రం. ప్రజా విజయం. మరింక నువ్వు పేచి పెట్టకు, అన్ని సంగతులు ఆలోచించాకనే ఈ పేరు ఖాయం చేశాను అన్నాను. అయితే ఇంకేంరా, నాటకం ఎప్పుడేద్దామంటావు? ఓ నెల రోజుల ముందు నుంచి మంచి పబ్లిసిటీ ఇవ్వాలి. గుంటూరులో నాకు తెలిసిన ప్రెస్ ఒకటుంది, వాళ్ళనడిగి నోటీసులు కొట్టించేస్తాను. మన వాళ్ళందర్నీ వెంటేసుకుని చుట్టుపక్కల ఊళ్ళల్లో తడికలు కట్టేస్తాను, గోడల మీద రాయిస్తాను, సరా అన్నాడు వాడు చిటికలు వేస్తూ. వాడి తొందరపాటు చూస్తుంటే నాటకం మరో 10 రోజుల్లో ఆడకపోతే ప్రాణాలు తీసేస్తాడేమో అనిపించింది. అది కాదురా నీ బండబడా, ఇంతవరకు మనం పోర్షన్లు రాసుకోవటమే కాలేదు. ఈ పని కావటానికి ముందు ఎవరెవరు ఏ వేషాలు వెయ్యాలో అనుకోవాలి. అధమపక్షం 25-30 రిహార్సల్లన్నా పడాలి. ఇవన్నీ ముందు సక్రమంగా జరగాలి కదా అన్నాను. వాడూ జరగవలసిందేనని ఒప్పుకున్నాడు. ఈ రాత్రే అందరం కలుసుకుందామని, ఎవరెవరు ఏం చదవాల్సింది నిర్ణయిద్దామని వాడన్నాడు. ఎవరింట్లో కలుసుకుందాం అన్నాను. వాడు కాసేపు ఆలోచించి బళ్ళో కలుసుకుందాం అన్నాడు. నాకు ఆ సూచన బాగానే నచ్చింది. నెల రోజుల పాటు ఏకధాటిగా జరిగే రిహార్సల్స్కు బడికన్నా అనువైన చోటు లేదు. ఒక గంట అటూ ఇటుగా అందరూ వచ్చారు. అనవసరమే అయినా నాటకంలోని పాత్రలన్నీ ఓసారి చెప్పి ఎవరెవరు ఏ ఏ వేషాలు వేస్తే బావుంటుందో తేల్చండన్నాను. రభస మెల్లగా ప్రారంభమైంది. ఉన్న 10 మందికి మంచి వేషాలే కావలసి వచ్చాయి. చిల్లర వేషాలకు మనుషులే దొరకలేదు. అబ్బాయిలు, ఇలా అయితే మనం ఒక్కనాటికి నాటకం ఆడలేం. మనందరి ఉద్దేశ్యము నాటకం బాగా ఉండటమే కాని ఏ ఎంకయ్యో పుల్లయ్యో గ్రాండ్గా నటించటం కాదు. నాటకం బాగా ఉండేందుకు అందులో ఉన్నవారందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఎవ్వరి దారిన వారు పెడలాగితే నాటకం కుక్కల చింపని విస్తర్లా తయారవుతుంది. ఆ తరువాత మీ ఇష్టం అన్నాను. తెగిందాకా ఉరిపెట్టడం మంచిది కాదనుకున్నారో ఏమో, ఇష్టమున్నా లేకపోయినా అందరూ మెదలకుండా ఊరుకున్నారు. ఇప్పుడు వేషాలు పంచవలసిన బాధ్యత నా మీద పడింది. ఇలాంటి సందర్భాల్లో బరువంతా ఏ ఒక్కడి నెత్తినో ఉండటం మంచిది కాదని నాకు తెలుసు. అందుకని నేను రామచంద్రాన్ని కూడా సాయం తీసుకున్నాను. వాసుగా కోటేశ్వరరావు, వాసు తండ్రిగా నేను, సుమతిగా రామచంద్రం, సుమతి తండ్రిగా నాగభూషణం, వాసు తల్లిగా నరసింహారావు చదవాలనుకున్నాం.
శ్రీరాములు హార్మోనిస్టుగా పనిచేస్తానన్నాడు. నన్ను డైరెక్ట్ చేయమన్నారు. వారం రోజుల్లోగా పోర్షన్లు రాసుకోవటమే కాకుండా కంఠతా కూడా రావాలన్నాను. వచ్చే బుధవారం నుంచి ప్రతిరోజు రిహార్సల్స్ ఉంటాయని, ఏ పరిస్థితుల్లోనూ వాటిని దాటేయటానికి చూడకూడదని అనుకున్నాం. అందరం సరేనంటే సరే అనుకున్నాం. అప్పటికో గండం గడిచింది. నాటకం గొప్పగా వేయొచ్చురా బ్రదర్, నేను చెబుతున్నాను చూడు, వేలు కురుస్తాయనుకో అన్నాడు రామచంద్రం. నీ నోటి చలవ వలన అంత పని జరగాలనే కాని మన సూరిగాడికి తప్పకుండా ఏమన్నా ముట్ట చెబుదాం. వాడి చేత నాటకం రాయించుకున్నా చిల్లి కానీ ఇవ్వలేదు. వాడైనా అడిగిన పాపాన్ని పోలేదనుకో. నాలుగు డబ్బులొస్తే నిన్నన్యాయం చేయన్రా బాబిగా అని చెప్పా. సరే అన్నాడు. మనమెంత గింజుకు చచ్చినా నాటకంలో పస లేకపోతే ఇట్టే నీళ్లు కారిపోతుంది, ఏమంటావ్ అన్నాను. వాడేమీ అనలేదు. ప్రజా విజయం రిహార్సల్స్ అనుకున్న రోజున కాకుండా మూడో రోజున మొదలయ్యాయి. సరిగ్గా పోర్షన్లు రాకపోవటం వల్ల, వచ్చిన వారికైనా ఏ డైలాగ్ తర్వాత ఏ డైలాగ్ అనాలో తెలియకపోవటం వల్ల ఒక్క సీనన్నా జరగలేదు. పోర్షన్లు రాని వాళ్ల మీద రామచంద్రం కేకలేశాడు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఠంచన్గా జరగాలోయ్, వారం రోజులకల్లా పోర్షన్లు రావాలంటే వచ్చి తీరాల్సిందే, అంత ఖచ్చితంగా ఉంటే తప్ప పనులు కావు అన్నాడు రామచంద్రం. కోటేశ్వరరావుకు మనవాడి ధోరణి నచ్చినట్లుగా లేదు. నీకంటే సంపాదించి పెట్టే బాబొకడున్నాడు కనుక నడుస్తుంది. మరి మా సంగతేమిటి? పగలల్లా ఏదో పని చేసుకోవాలి, నాటకాలాడటమే మన వృత్తి కాదుగా అన్నాడు కోటేశ్వరరావు. ఇంతవరకు కాని మాట నిజమే కాని ఇక ముందు కాకూడదనేమీ లేదుగా అన్నాడు రామచంద్రం. ఇక ముందెప్పుడో ఏదో ఒరుగుతుందని ఇప్పటినుంచే మాడిచావడం నా వల్ల కాదు. పోర్షన్లు వచ్చేనాటికి వస్తుంది. నన్ను సతాయిస్తే లాభం లేదు. మీకిష్టం లేకపోతే నన్ను తొలగించండి అన్నాడు కోటేశ్వరరావు. నీ ముష్టి బెదిరింపులకి ఇక్కడ జడుచుకునే వాళ్ళెవ్వరూ లేరు. నువ్వు లేకపోయినా నాటకం పడుతుంది, బహుశా గొప్పగా కూడా ఉంటుందేమో. నీలాంటి తోకపీకుడుగాళ్ల వల్ల ఎప్పుడూ ప్రమాదమే అన్నాడు రామచంద్రం కాస్త గొంతు పెంచి. కోటేశ్వరరావు పోవటానికి లేచాడు. నేను సర్ది చెప్పినా ఉపయోగం లేకపోయింది. కోటి కాస్త మెత్తబడే వేళకు చంద్రంగాడు పేట్రేగిపోవటం సాగించాడు. ఈ ఇద్దరిలో ఎవరో ఒక్కరుండాలే తప్ప ఇద్దరూ సమాజంలో ఉంటే సాధ్యం కాదని నాకప్పుడే అనిపించింది. కోటిని వదులుకొని రామచంద్రాన్ని సమాజంలో ఉండమన్నాను. ఆ రోజున నేను తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో ఊహాతీతమైన మార్పులు జరుగుతాయని ఎవ్వరూ అనుకోలేదు. నేను కూడా అనుకోలేదు. 10 ఏళ్ల తరువాత నేను కోటి గుంటూరులో దేవకన్య సినిమా చూస్తున్నప్పుడు ఈ మాటే అనుకున్నాం. ఈ గొడవ ఇంతటితో ఆగిపోలేదు. కోటేశ్వరరావు ఆ క్షణం నుండే మా సమాజం మీద కత్తి కట్టాడు. మాకు పోటీగా ఇంకో సమాజాన్ని ఏర్పాటు చేశాడు. దానికి వాడే డైరెక్టర్.
గుంటూరు వెళ్లి 25 నాటకాలు కొనుక్కొచ్చాడు. వారం రోజుల పాటు వాటన్నింటినీ చదివాట. అందులోంచి మంచి నాటకాన్ని ఒకదాన్ని ఎంపిక చేసి పోర్షన్లు కూడా తనే రాసి సిద్ధంగా ఉంచట. ఈ సంగతులన్నీ ఎప్పటికప్పుడు మాకు తెలుస్తూనే ఉన్నాయి. అయినా వాణ్ణి ఆపటానికి నేను ప్రయత్నం చేయలేదు. ఇప్పుడేమంటావురా అన్నాను రామచంద్రంతో. వాడు నాటకం వేసినప్పుడు చూస్తాను, వాడి ముఖం కాదు, వాడేమిటి నాటకం వేయడమేమిటి అన్నాడు రామచంద్రం. కోటేశ్వరరావు నాటకం వేయలేడన్న అనుమానమేమిటి, గట్టి నమ్మకమే. రామచంద్రానికి ఎందుకు కలిగిందో నాకైతే తెలీదు. వాడు ఆ నమ్మకంతో ఉంటుండగానే జరగవలసిన పనులన్నీ జరుగుతున్నాయి. కోటిగాడి సమాజం వాళ్ళు జోరుగా రిహార్సల్స్ వేస్తున్నారని కూడా నాకు తెలిసింది. సంక్రాంతి నాటికి 6 నూరైనా 100 ఆరైనా సరే నాటకం వేసి తీరుతానన్నట్టు నాకు తెలిసింది. పని పాట మానేసి వాడీ పనిలోనే ఉంటున్నాడన్నారు. దీన్ని బట్టి చూస్తే వాడెంత తుచ్చుడో తెలిసిపోవటం లేదా? పోర్షన్ రాలేదేమని మనం అడిగితే అలా సమాధానం చెప్పిన పక్షిగాడు ఇప్పుడు ఈ పనంతా ఎలా చేస్తున్నట్టా అన్నాడు రామచంద్రం. అదా మనకిప్పుడు ముఖ్య విషయం. దీన్ని చర్చిస్తూ కూర్చుంటే పుణ్యకాలం కాస్త దాటిపోతుంది. మనం వాడికన్నా ముందుగా నాటకం ఆడాలి. ఇప్పటికే మన సమాజంలోంచి ముగ్గురు జారుకున్నారు. మరో వారం రోజులు ఆగితే ఉన్న నలుగురు పోతారు. అప్పుడు నువ్వు నేను తప్ప మిగిలేదెవరూ ఉండరు అని విసుక్కున్నాడు రామచంద్రం మీద. అప్పటికిగాని వాడికి వేడి పుట్టలేదు. జారిపోయిన వాళ్లను తిరిగి లాక్కొచ్చాడు. తను హీరో వేషం వేస్తానన్నాడు. హీరోయిన్గా గుంటూరు నుంచి ఎవరినన్నా కొట్టుకొద్దామన్నాడు. అవసరమైతే తను 400-500 పెట్టుకుంటానన్నాడు. బ్రహ్మాండం తలకిందులైనా సరే ఇది జరిగి తీరుతుందన్నాడు. రామచంద్రం మాటల పోగు కాదని నాకు తెలుసు. వాడు అన్నమాటను అక్షరాలా నిలబెట్టుకున్నాడు. మేము గుంటూరు నుంచి ఓ అమ్మాయిని తీసుకురావటానికి నిశ్చయించుకున్నామన్న సంగతి కోటి ముఠాకు తెలిసింది. వాళ్ళు ఇంకో అమ్మాయిని తీసుకొస్తామన్నారు. కాని ఆ పని జరగలేదు. ఆ సమాజానికి డబ్బు లేదు, మాకుంది. ఉన్నదంటే రామచంద్రం గాడిచ్చాడు. కోటి ముఠా మీద కోపమే లేకపోతే వాడి నుంచి పైసా రాలడానికి నల్లమేక తెగాల్సిందే. ఓ రోజు సాయంత్రం 6 గంటలకు రామచంద్రం మా ఇంటికొచ్చాడు. వాడి వెనకాల 15-16 ఏళ్ల అమ్మాయి ఒకతున్నది. ఆ పిల్లకు వెనగ్గా 40 ఏళ్ల అమ్మాయి ఇంకోతున్నది. మంగమ్మరా అంటూ ఆ పిల్లను చిన్నపిల్లను పరిచయం చేశాడు రామచంద్రం. ఈవిడ నాగమణి బళ్ళారి రాఘవాచారి ట్రూప్లో పనిచేసిందట. ప్రస్తుతం గుంటూరులో ఉంటుంది. మంగమ్మ నమస్తే అన్నది. నాగమణి నమస్తే అనడమే కాకుండా ఆ కాసేపట్లోనూ ఓ లవ్ సీన్లో నాయకి చేసినంత అభినయం చేసింది. 5-6 సార్లు కళ్ళు టపటపలాడించింది. 2-3 సార్లు పమిటను విదిలించి వేసుకుంది. మరో 2 సార్లు కుచ్చిళ్లు దులుపుకుని అప్పుడు తీరిగ్గా నవ్వింది.
సోడా దొరుకుతుందా బాబూ అన్నది నాగమణి. ఈ వెధవూళ్ళో సోడా ఉండదన్నాడు రామచంద్రం. నాగమణి ఏమనుకుందో ఏమో కాని పైకి మాత్రం పోన్లెండి అన్నది. మనిషి ముఖం చూడగానే ఆ వ్యక్తి గుణగణాల్ని ఇట్టే తెలుసుకోవచ్చనటంలో నాకు నమ్మకం లేదు. సంవత్సరాల తరబడి కలిసిమెలిసి ఉండే భార్యాభర్తలు చావబోయే నాటికి కూడా ఒకరికొకరు అర్థం కాని సందర్భాలు నాకు తెలుసు. కానీ నాగమణిని గురించి నాకు అప్పటికప్పుడే కొన్ని అభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఆ తరువాత జరిగిన సంఘటనలు నాకేర్పడిన అభిప్రాయాలను బలపరిచాయే కాని రహితం చెయ్యలేదు. మనం అడిగినా అడగకపోయినా నాగమణి తన అనుభవాలన్నింటినీ చెప్పుకొస్తుంది. ఒకసారి చిట్టి వలసలో చింతామణి వేస్తున్నాం బాబు. రాఘవాచారి గారు భవానీశంకరుడు, పెద్దబొట్ల బిల్వమంగళుడు, రాజమండ్రి శాస్త్రిగారు శెట్టిగా వేశారు. మేము నాటకం వేస్తున్నామని తెలిసి విజయనగరం మహారాజావారు సకుటుంబంగా వచ్చారు. నాటకం మధ్యలోనే కలుగు చేసుకుని నన్ను గురించి చిన్న ఉపన్యాసం కూడా ఇచ్చారు. ఆ తరువాత విజయనగరం పిలిపించుకున్నారు. నన్ను దివాణంలో ఉండిపోమన్నారు. నేను ఒప్పుకోలేదు అనేది నాగమణి. తుమిడాం కుమార్రాజావారు చేటంత వెండి పళ్ళెంలో ఇంతెత్తున రూపాయలు పోసి దానిమీద ఖాళీ పట్టుచీర కప్పి నాకు పంపించారు. వాటిని తెచ్చినవాణ్ణి పంపినవాణ్ణి కూడా ముఖం వాచేలాగా చివాట్లు వేసి పంపించాను. ఒకసారి స్థానం వారు నా వేషం చూసి డంగైపోయారు. మాధవపెద్ది వెంకట్రామయ్య గారిని అడగండి కావలిస్తే. చింతలపూడి రాణిగారు, తిమ్మాజీ, కౌసల్యాదేవి గారు తనతో కబుర్లు చెబుతూ కూర్చోమని నెలకు 200 ఇస్తానని స్వయంగా గుంటూరొచ్చి అడిగిన సంగతి అందరికీ తెలుసు. కానీ నేను ఒప్పుకోలేదు. బరోడా దివాన్ బావాజీరావు గారు నా కోసం గుంటూరు ప్రత్యేకంగా వారం రోజులు పాటు వచ్చి ఉండిపోయారు. ఏమిటోలేండి, ఆ రోజులే వేరు. మధ్యలో నేను కలుగు చేసుకోకపోతే ఈ ప్రవాహం ఆగేటట్టు కనపడలేదు. ఏదో పనున్న వాడిలాగా అవతలికెళ్ళి రామచంద్రాన్ని గట్టిగా కేకేశాను. ప్రియ నేస్తాలు, ఇక్కడితో పాకుడురాళ్ళు నవలలో మొదటి భాగం పూర్తయింది. మిగతా కథను తరువాత భాగంలో వినిపిస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ రోజారమణి. ఒకవేళ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.